ఎవరి కొరకు పెంచాలి? దేవుని కొరకు పెంచాలి. దేవుని కొరకు. చాలామంది నా పిల్లలండి, నా వారండి అని మనం మన పిల్లల్ని చూసి మనం ఏమవుతాం? మురిసిపోతాం. మరి దేవుడిచ్చే ఆయన్ని ఇప్పుడు మనకు పుట్టారు కదా అని మనం చూసి పిల్లలు మురిసిపోతాం కదా. మరి దేవుడు ఏమండి మనకిచ్చారన్న సంగతి మనుషులు ఆలోచించాలా, ఆలోచించకూడదా? ఆలోచించాలి. మనకు పుట్టిన పిల్లని చూసి మనం మురిసిపోతున్నాం. మరి ఆయన ఇస్తుంటే ఆయనకి ఎప్పుడు సంతోషం చెప్పి తెలుసు అంటే, మనము ఆయన కొరకు భక్తిలో భయభక్తుల్లో మనం బ్రతుకుతూ మన పిల్లలకి ఏం చేయాలి? నేర్పిస్తూ ఉండాలి. ఎందుకంటే ఆయన దయ చూపే దేవుడు. జగతి పునాది వేయబడక ముందే, ముగించుకుందామండి. జగత్తి పునాది వేయబడక ముందే ప్రేమ చేత, చూసారా, మనకి పిల్లలు పుట్టారు కాదని మనం చూసి మురిసిపోతున్నాం. కానీ ఆయన అంటండి మనల్ని ప్రేమించాడు. ఎప్పుడు? జగతి పునాది వేయబడక ముందంటే భూమి లేని కాలములో ఆకాశము కానీ చెట్లు పక్షులు మానవులే కానీ లేని కాలములోనే జగతి పునాది వేయబడక ముందే ప్రేమ చేత. ఎఫెసీయులకు రాసిన పత్రిక చూడండి, మొదటి అధ్యాయం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం.
నాలుగో వచనం. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున, ఆ మాట చూడండి, దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనమలను ముందుగా తన కోసం ఏం చేసుకున్నాడంటే అండి, నిర్ణయించుకున్నాడు.
కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని
ఎవరి కోసం?
దేవుని
మనమేమనుకుంటామంటే ఇదిగో నా పిల్లలండి మనం సంతోషిస్తున్నాం. కానీ దేవుడు తన కోసం అంటండి. ఎవరి కోసం?
కొరకు
యేసుక్రీస్తు ప్రభు వారి కోసం మనల్ని ముందుగా నిర్ణయించుకున్నాడు.
నిర్ణయించుకొని మనము తన
ఏమండి ఇలా నిర్ణయించుకున్నాడో, ఏర్పరచుకున్నాడు ఆయన. మనము యేసుక్రీస్తు ప్రభు వారి ఎదుట ఎలా ఉండాలండి?
ఎదుట పరిశుద్ధులమును
చూసారా, తల్లిదండ్రులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను ఉండవలనని.
నిర్దోషులనై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
చూడండి, ప్రేమ చేత మనల్ని క్రీస్తులో చూసారా, జగతి పునాది వేయబడక ముందే.
వేయబడక మునుపే ప్రేమ చేత
చెప్పండి, మనం ఎప్పుడున్నవారని చెప్పండి. అది ఇప్పుడు మనం పుట్టాం కదా అనుకుంటాం, కానీ మనం ఎప్పుడున్నాం? జగతి పునాది వేయబడక ముందే ప్రేమ చేత మనల్ని ఆయన ఏం చేసుకున్నాడంటే అండి, ఏర్పరచుకున్నాడు.
క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను.
అంటే మనల్ని ప్రేమించాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఎలాగా? ప్రాణము పెట్టి.
ప్రాణము పెట్టి మనల్ని ఆ సిలువలో ఆయన త్యాగాన్ని అర్పించి రక్తము కార్చి, ఇదిగో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కాబట్టి మీ కొరకు నేను ఏమవుతున్నాను? చనిపోతున్నాను. ఒక పరిశుద్ధుడే యేసుక్రీస్తు ప్రభువారే ఈ భూలోకములకు వచ్చాడు. ఎలా వచ్చాడు ఆయన? చిన్ని బాలుడుగా. ఈరోజు క్రిస్మస్ అని చాలామంది సందడాలలో చాలామంది ఎగురుతూ గొంతులేసేవారు కదండి, ఆనందిస్తూ పరిగెత్తేవారు. మంచిదే. మనము క్రిస్మస్లో చాలామంది ఆనందిస్తాం, మనం ఆనందం పొందుతున్నామే తప్ప ఎప్పుడైనా దేవుడు ఆనందంగా ఉన్నాడా అని ఆనందంగా ఉన్నారా అని ఎవరైనా ఆలోచించారా? యేసుక్రీస్తు ప్రభువారు, మహనీయుడైన యేసుక్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల క్రితమే భూమి మీదకి వచ్చింది. ఎవరి కోసం వచ్చారో? మన కోసం. మనకి రక్షణ ఇవ్వడానికి వచ్చాడు, బ్రతుకు ఇవ్వడానికి వచ్చాడు మహనీయుడు. ఎందుకంటే మనమల్ని ముందుగానే ఆయన జగతి పునాది వెయ్యబడక ముందే ప్రేమించి ప్రేమ చేత మనల్ని ఏం చేసుకున్నాడో? ఏర్పరచుకున్నాడు. ఈరోజు మా కుమార్తె పెర్సిస్ కానీ, లేకపోతే ఇదిగో ఇక్కడ ఉంటున్న వారందరూ కానీ, ఈ లోకములో ప్రపంచంలో ఎంతమంది అయితే ఈ భూమి మీద బ్రతుకుతున్నారో వారందరిని కూడా దేవుడు ఎవరు ఏర్పాటు చేసుకున్నారో? దేవుడే. మరి దేవుడు ఏర్పాటు చేసుకుంటున్నప్పుడు ఆయన కొరకు మనం ఎలా బ్రతకాలనుకుంటున్నారో తెలుసైనా? పరిశుద్ధులకు. ఎందుకని? నేను పరిశుద్ధుని గనక మీరును పరిశుద్ధులై ఉండండి అంటున్నాడు. ఎలాగమ్మా నేను పరిశుద్ధుని అంటే ఏంటి? మన యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడంటే పాపము లేనివాడు. పాపము లేని పరిశుద్ధుడు ఎలాగైతే ఉన్నాడో, నేను ఎలాగైతే పరిశుద్ధున్నో మీరును. మరి మనకన్న తండ్రి ఎవరు? మనమెవరం? మనమెవరమండి? ఆయన పిల్లలం మనం, అవునే కదా? పాపులుగా ఉంటున్న కొరకు వారందరి కొరకు ఏమో ఒక రోజు అయినా ఇంకా నేను పాపని కాదు, దాన్ని ఒప్పుకుని ఏం చేయబడాలి? విడిచిపెట్టాలి, విడిచిపెట్టాలి. ఆయన పరిశుద్ధులంటే మన తండ్రి. మనం ప్రార్థనలు చేస్తాం కదా, ఏమంటాం? ప్రభా నా తండ్రి, నా ప్రభా అంటాం కదా. అంటే దానికి అర్థం ఏంటి? నా దేవా, నా యేసయ్య, నా తండ్రి అంటాం. నా తండ్రి అంటే అర్థం ఏంటి? ఆయన మనకి తండ్రి కదా. మరి ఆయన తండ్రి అంటే మనం ఆయనకి ఏమై ఉన్నాం ఇప్పుడు? పిల్లలము కదండి. మరి మన తండ్రి ఎవరు? పరిశుద్ధుడు. మరి తండ్రి పరిశుద్ధుడైనప్పుడు పిల్లలు ఎలాగ ఉండాలి కదా? పరిశుద్ధంగా ఉంటేనే. అందుకే నేను పరిశుద్ధుని గనక మీరును పరిశుద్ధులై ఉండండి అంటున్నాడు ఆయన. మీరును పరిశుద్ధులై ఉంటేనే తప్ప నేనును మీరును ఆ మహాలోకములోనికి రావాలంటే నాకులాగా పరిశుద్ధులుగా ఉండాలి. ఆయనలో మనం నిలబడాలంటే, ఆయన మన దగ్గరికి రావాలంటే ఏమండి, పరిశుద్ధత అన్నది మనలో ఉండాలి. అందుకే పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడంట. సరే, పరిశుద్ధత లేకుండా ఎవడను ప్రభువును చూడడం. ఈ భూమి మీద ఇదిగో నేను పరలోకానికి వెళ్ళిపోతానంటే కుదరదు. ఆయన పరిశుద్ధుడు. భూమి మీద మనము కూడా పరిశుద్ధులుగా బ్రతకాలి.